హే గైస్, ఎలా ఉన్నారు? మామూలుగా అమెరికా తుమ్మితే ప్రపంచం మొత్తానికి జలుబు చేస్తుంది అంటారు. కానీ ఇప్పుడు చైనా దగ్గితే ప్రపంచం మొత్తానికి వణుకు పుడుతుంది. కోవిడ్ లాంటి మహమ్మారిని ప్రపంచం మీదకి వదిలిన చైనా మళ్ళీ ఇప్పుడు ఇంకో వైరస్ ని వదిలింది. ఆ వైరస్ పేరు హెచ్ఎంపివి, హ్యూమన్ మెటాన్యూమో వైరస్. ఈ వైరస్ చైనాలో అల్లకల్లోలం సృష్టిస్తుందని మన న్యూస్ ఛానల్స్ వాళ్ళు, కొంతమంది యూట్యూబర్స్ ఇండియన్స్ ని వార్న్ చేశారు. వాళ్ళ వార్నింగ్స్ కి బలం చేకూర్చేలాగా ఇండియాలో కొన్ని కేసెస్ కూడా రిజిస్టర్ అయ్యాయి. అయితే ఇక్కడ ఇంకో ట్విస్ట్ ఉంది. అసలు ఇండియా మీడియా చూపిస్తున్నట్లు చైనాలో సిచ్యువేషన్ లేదని, ఇండియా మీడియా సిచ్యువేషన్ని మరీ అతిగా చూపిస్తుందని అక్కడ ఉంటున్న కొంతమంది ఇండియన్స్ సోషల్ మీడియాలో వీడియోస్ పోస్ట్ చేస్తున్నారు. సో వీటిలో ఏది నిజం? అసలు హెచ్ఎంపివి వైరస్ అంటే ఏంటి? కోవిడ్కి దీనికి తేడా ఏంటి? దీని గురించి జరుగుతున్న ప్రచారం అంతా నిజమేనా? అన్నిటికంటే ముఖ్యంగా ఇంకో లాక్డౌన్ రాబోతుందా? ఈ క్వశ్చన్స్ అన్నిటికి ఆన్సర్ ఈ రోజు వీడియోలో మనం తెలుసుకుందాం. మీరు మన ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్నా లేకపోతే ఇంకా సబ్స్క్రైబ్ చేసుకోకపోయినా ప్లీజ్ do subscribe. ఇదంతా డిసెంబర్ థర్డ్ వీక్లో స్టార్ట్ అయింది. అక్కడ ఈ జనాల్లో రెస్పిరేటరీ ఇల్నెస్ ఎక్కువయ్యాయని డిసెంబర్ ఇరవై ఏడు రెండు వేల ఇరవై నాలుగున చైనీస్ డిసీజ్ కంట్రోల్ అథారిటీ వాళ్ళు ఒక స్టేట్మెంట్ని రిలీజ్ చేశారు. ఈ రెస్పిరేటరీ ఇల్నెస్లకి కారణం ఒక్క వైరస్ కాదు, ఆల్ మిక్స్డ్ మండి స్టైల్లో influenza, respiratory syncytial virus, SARS CoV two, H M P V ఇలా రకరకాల వైరస్లు, ప్యాథోజన్స్ అటాక్ చేయడంతో చైనా ప్రజలకి రెస్పిరేటరీ ప్రాబ్లమ్స్ రావటం మొదలయ్యాయి. నిజానికి ప్రతి వింటర్ సీజన్లో అక్కడ ఇదే సిచ్యువేషన్ రిపీట్ అవుతుంది. ఇన్ఫాక్ట్ రెండు వేల ఇరవై మూడు నవంబర్లో అయితే ఎప్పటికంటే ఎక్కువ రెస్పిరేటరీ ఇల్నెస్ కేసులు రిపోర్ట్ అయ్యాయి. కానీ ఈసారి ఈ కేసెస్ గ్లోబల్ లెవెల్లో హడావిడి చేయడానికి కారణం రిపోర్ట్ అయిన కేసెస్లో చాలా వరకు హెచ్ఎంపీ వైరస్ అటాక్ అవడం వల్ల వచ్చాయి. అందుకే ఇప్పుడు హెచ్ఎంపీ వైరస్ గురించి ప్రతి ఒక్కరు మాట్లాడుకుంటున్నారు. హెచ్ఎంపివి, హ్యూమన్ మెటాన్యూమో వైరస్. చైనాలో ఈ వైరస్ అవుట్ బ్రేక్ వల్ల గ్లోబల్గా ప్రతి కంట్రీ చైనాలో సిచ్యువేషన్ని క్లోజ్గా మానిటర్ చేస్తున్నాయి. సో ఈ వైరస్ గురించి మీకు కొంచెం క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేస్తాను చూడండి. న్యూమో విరిడే ఫ్యామిలీకి చెందిన negative sense single stranded R N A వైరసే ఈ హెచ్ఎంపివి. దీన్ని మొట్టమొదటిసారిగా రెండు వేల ఒకటిలో నెదర్లాండ్స్లో ఐడెంటిఫై చేశారు. ఈ వైరస్ మెయిన్గా అప్పర్ ఇంకా లోవర్ రెస్పిరేటరీ ఇన్ఫెక్షన్స్కి కారణమవుతుంది. అండ్ దీని సిమ్టమ్స్ వచ్చేసి కామన్ కోల్డ్ లేదా ఫ్లూకి సిమిలర్గా ఉంటాయి. అందుకే దీన్ని ఐడెంటిఫై చేయడం కొంచెం కష్టం. కానీ ఒకసారి టెస్ట్ చేస్తే ఈజీగా అర్థమైపోతుంది. Centers for Disease Control and Prevention ఇచ్చిన ఇన్ఫర్మేషన్ ప్రకారం హెచ్ఎంపివి అటాక్ అయిన వాళ్ళలో coughing, running or congested nose, fever, sore throat and కొన్ని సివియర్ కేసెస్లో వీజింగ్ లేదా బ్రీతింగ్ డిఫికల్టీ ఉంటుంది. వీజింగ్ అంటే ఊపిరి తీసుకునేటప్పుడు గురక సౌండ్ రావటం అనమాట. అండ్ ఇంకొన్ని కేసెస్లో అయితే ఇన్ఫెక్షన్ బాగా సివియర్గా మారి బ్రాంకైటిస్, న్యూమోనియా, ఆస్తమా లాంటి సివియర్ కండిషన్స్కి దారితీస్తుంది. జనరల్గా ఈ వైరస్ అందరికీ ఎఫెక్ట్ అయ్యే ఛాన్స్ ఉంటుంది. కానీ ఐదు సంవత్సరాల లోపు పిల్లలు అండ్ అరవై ఐదు సంవత్సరాల పైబడిన వాళ్ళు, వీక్ ఇమ్యూన్ సిస్టమ్ ఉన్నవాళ్ళు లేదా రెస్పిరేటరీ ప్రాబ్లమ్స్ ఉన్నవాళ్ళు ఈ వైరస్ వల్ల ఎక్కువ రిస్క్లో ఉంటారనమాట. సో వీళ్ళు కొంచెం ఎక్కువ జాగ్రత్తగా ఉండాలి. ఈ హెచ్ఎంపీవీ ఈజీగా ట్రాన్స్మిట్ అవుతుంది. తుమ్మినప్పుడు, దగ్గినప్పుడు రెస్పిరేటరీ డ్రాప్లెట్స్ ద్వారా, హ్యాండ్ షేక్స్ ఇచ్చినప్పుడు కంటామినేటెడ్ సర్ఫేసెస్ని టచ్ చేసి ఆ టచ్ చేసిన హ్యాండ్స్తో మౌత్, నోస్, ఐస్ టచ్ చేసినప్పుడు ఈ వైరస్ అనేది ట్రాన్స్మిట్ అవుతుంది. సిడిసి చెప్పిన దాని ప్రకారం ఈ వైరస్ సీజనల్ ప్యాటర్న్ని ఫాలో అవుతూ కొన్ని ఏరియాస్లో లేట్ వింటర్స్లో, ఇంకొన్ని ఏరియాస్లో అయితే స్ప్రింగ్ సీజన్లో సర్క్యులేట్ అవుతూ ఉంటుంది. ఈ వైరస్ రాకుండా ఉండాలంటే మనం కొన్ని బేసిక్ మెజర్స్ని తీసుకోవాల్సి ఉంటుంది. లైక్ బయటకు వెళ్ళి వచ్చిన తర్వాత హ్యాండ్స్ని సోప్తో ట్వంటీ సెకండ్స్ పాటు వాష్ చేసుకోవటం, అన్వాష్డ్ హ్యాండ్స్తో ఫేస్ని టచ్ చేయకుండా ఉండటం, క్రౌడెడ్ ప్లేసెస్కి వెళ్ళినప్పుడు మాస్కులు పెట్టుకోవటం, ఇలాంటివన్నీ చేయాలి. యాజ్ ఆఫ్ నో హెచ్ఎంపీవీకి ట్రీట్మెంట్ కానీ వ్యాక్సిన్ కానీ లేదు. ఒకవేళ ఈ వైరస్ కానీ మీకు సోకితే వీలైనంత ఎక్కువగా రెస్ట్ తీసుకోండి. పెయిన్, ఫీవర్, నోస్ బ్లాకేజ్కి మెడిసిన్స్ తీసుకోండి. ఒకవేళ మీ సిచ్యువేషన్ కానీ సివియర్ అయితే హాస్పిటల్ అడ్మిట్ అవ్వాలి. సో ఇవి హెచ్ఎంపీవీ గురించి బేసిక్ డీటెయిల్స్. ఈ హెచ్ఎంపీవీ గురించి న్యూస్ బయటకు వచ్చిన వెంటనే ఇంకో కోవిడ్ వచ్చేసిందని అందరూ భయపడుతున్నారు. ఇది కూడా కోవిడ్ నైన్టీన్ లాంటిదే అని చాలా మంది న్యూస్లు కూడా స్ప్రెడ్ చేస్తున్నారు. కోవిడ్ నైన్టీన్ వైరస్ లేదా సార్స్ కోవ్ టూ ఇంకా హెచ్ఎంపీవీ రెండు సిమిలర్గా ఉంటాయి. కానీ వైరాలజీ, ట్రాన్స్మిషన్, పబ్లిక్ హెల్త్ ఇంపాక్ట్లో చాలా డిఫరెన్స్ ఉంటుంది. హెచ్ఎంపీవీ అండ్ కోవిడ్ రెండు respiratory droplets and contaminated surfaces నుంచి స్ప్రెడ్ అయ్యి fever, cough, shortness of breath లాంటి సిమ్టమ్స్ ని చూపిస్తాయి. అయితే కోవిడ్ లాగా హెచ్ఎంపీవీ ఎప్పుడు పడితే అప్పుడు రాదు. హెచ్ఎంపీవీ ప్రతి సంవత్సరం చలికాలంలో మాత్రమే వచ్చి జలుబు దగ్గుతో సరిపెడితే కోవిడ్ మాత్రం వేరియంట్స్గా మారుతూ లైఫ్ టేకింగ్ వైరస్గా ఉంటుంది. ఎక్స్పర్ట్స్ చెప్పేదాని ప్రకారం యాజ్ ఆఫ్ now HMPV అనేది కోవిడ్ నైన్టీన్ అంత డేంజరస్ కాదు అండ్ గ్లోబల్ పాండమిక్కి కారణమయ్యే రేంజ్కి హెచ్ఎంపీవీ మ్యూటేషన్ అనేది అవ్వలేదన్నమాట. ఇంకా ఇండియా విషయానికి వస్తే చైనాలో ఇలా జరుగుతుందని మనం తెలుసుకుంటున్న టైంలో ఇండియాలో కేసెస్ నమోదయ్యాయి. అండ్ నేను ఈ వీడియో చేస్తున్న టైంకి ఇండియాలో అఫీషియల్గా ఒక పదకొండు కేసులు అయితే రిజిస్టర్ అయ్యాయి. సెంట్రల్ గవర్నమెంట్తో పాటు స్టేట్ గవర్నమెంట్స్ కూడా హెచ్ఎంపీవీని డీల్ చేయడానికి రెడీగా ఉన్నట్లు డిక్లేర్ చేశాయి. అయితే ఎక్స్పర్ట్స్, డాక్టర్స్, అఫీషియల్స్ హెచ్ఎంపీవీ విషయంలో అతిగా భయపడాల్సిన పని లేదు అని చెప్తున్నారు. Directorate General of Health Services official అయిన డాక్టర్ అతుల్ గోయల్ గారు హెచ్ఎంపీవీ గురించి ప్రజెంట్ ఎక్కువగా భయపడాల్సిన పని లేదని అన్నారు. అంతేకాదు మెటాన్యూమో వైరస్ అనేది నార్మల్ రెస్పిరేటరీ వైరస్ అని, దానికి వ్యాక్సిన్స్, ట్రీట్మెంట్స్ లేకపోయినా జనరల్ ప్రికాషన్స్ తీసుకుంటే ఈ వైరస్ నుంచి బయటపడొచ్చు అని చెప్పారు. నిజంగా మన టీవీ ఛానల్స్ లో చెప్పినట్లు చైనాని హెచ్ఎంపీవీ వణికిస్తుందా? చైనాలో రెస్పిరేటరీ ఇల్నెస్ కేసెస్ అయితే బాగా ఎక్కువగా ఉన్నాయి. అండ్ ఈ రెస్పిరేటరీ ఇల్నెస్లలో చాలా కేసెస్ హెచ్ఎంపీవీ వల్లనే వచ్చాయి. కానీ చైనా గవర్నమెంట్ కానీ వరల్డ్ హెల్త్ ఆర్గనైజేషన్ కానీ దీన్ని పాండమిక్గా డిక్లేర్ అయితే చేయలేదు. అండ్ మన యూనియన్ హెల్త్ మినిస్ట్రీ కూడా దీని గురించి ఎక్కువ టెన్షన్ పడద్దు అని చెప్పారు. వీళ్ళెవరూ లైట్ తీసుకోకండి, బిందాస్గా ఉండండి అని చెప్పలేదు. బట్ ఎక్కువగా టెన్షన్ పడకండి, ప్రికాషన్స్ తీసుకోండి అని చెప్పారు. అయితే కొంతమంది, అందరూ కాదు, కొంతమంది జనాల్లో ఉన్న ఈ భయాన్ని క్యాష్ చేసుకోవడానికి ఉన్నవి లేనివి కలిపి చెప్పేస్తున్నారు. అలాంటివి చూసి ప్యానిక్కి గురవ్వకండి. అండ్ ఇంకోటి, చైనాలో సిచ్యువేషన్ అలా ఉంది ఇలా ఉందని కొన్ని వీడియోస్ ప్లే చేసి two thousand twenty repeat, seize the ship, start the lockdown అనేసి టైటిల్స్ పెట్టేస్తున్నారు కొంతమంది. అయితే అసలు చైనాలో సిచ్యువేషన్ ఇలా ఏం లేదని అక్కడ ఉంటున్న కొంతమంది వీడియోస్ పెడుతున్నారు. కొంతమంది ఇండియన్స్ అయితే చైనాలో సిచ్యువేషన్ చాలా నార్మల్గా ఉందని న్యూస్ ఛానల్స్ వాళ్ళకి ఇంటర్వ్యూస్ కూడా ఇస్తున్నారు.
What is the real condition in China?
Uh, now I'm in China, and you can see what is now happening in China. Uh, looking behind of me. Now I'm just walking through a uh, crowded location in China. So behind of me, uh, there are so many people. Uh, they're taking photos actually.
So social మీడియాలో హెచ్ఎంపీవీ మీద రెండు ట్రాక్లు నడుస్తున్నాయి. మీరు ఈ ట్రాక్స్లని ఫాలో అవుతూ లేనిపోని భయాలు పెట్టుకోకండి. చలికాలంలో వచ్చే ప్రతి జలుబు, దగ్గు, తుమ్ములకి ఏదో ఒక వైరస్ కారణమై ఉంటుంది. ఎగ్జామిన్ చేస్తే అది ఏ వైరస్ వల్ల వచ్చిందనేది బయటపడుతుంది. ఈ హెచ్ఎంపీవీ కూడా అలాంటిదే అని డాక్టర్స్ అంటున్నారు. వైరస్ వలన వచ్చే ఏ జలుబైనా గొంతులో నుంచి లంగ్స్లోకి వెళ్తుంది. అది ఏ వైరస్ వలన వచ్చినా సరే చిన్నపిల్లలు, ఏజ్ పైన పడిన వాళ్ళు, ఇమ్యూనిటీ తక్కువ ఉన్న వాళ్ళలో రిస్క్ అనేది కొంచెం ఎక్కువగా ఉంటుంది. హెచ్ఎంపీవీతో కూడా అంతే రిస్క్ ఉంటుంది. కాకపోతే వ్యాక్సిన్ కానీ ట్రీట్మెంట్ కానీ లేదు కాబట్టి మనం కొంచెం ఎక్కువ జాగ్రత్తగా ఉంటే సరిపోతుంది. మాస్కులు పెట్టుకోవటం, చేతులు సోప్తో కడుక్కోవటం, క్రౌడెడ్ ప్లేసెస్ని కొన్ని రోజులు అవాయిడ్ చేయాలి. మీకు విషయం తెలుసో లేదో, హెచ్ఎంపీవీ అనేది ఐదు సంవత్సరాల లోపు పిల్లలకి వచ్చి వెళ్ళిపోవటం కామన్ అని డాక్టర్స్ అంటున్నారు. నిజానికి ఇది చాలా కామన్ వైరస్ అని డాక్టర్స్తో పాటు హెల్త్ అఫీషియల్స్ పదే పదే చెప్తున్నారు. అయినా కానీ మనం ఇంత టెన్షన్ పడటానికి కారణం కోవిడ్. కోవిడ్లో కూడా ఇదే చెప్పారు. అసలు కోవిడ్ అంటే జుజుబి అన్నారు.
ఈ కరోనా అనే దానికి అసలు ఏం హైరత్ కావాల్సిన, హైరాణ పడాల్సిన అవసరమే లేదు. ఇంకా జ్వరం వస్తే తీసుకునే గోలి పేరు ఏంది అది? పారాసిటమాల్. జస్ట్ బట్టి పారాసిటమాల్ గోళీస్ కూడా సరిపోతుంది సార్ అని చెప్పి, దానికి అంతకుమించి ఏం అక్కర్లేదు అనే మాట చెప్పాడు.
కానీ కోవిడ్ నుంచి బయటపడే లోపు జేజమ్మలు కనిపించారు. అందుకే ప్రతి ఒక్కరూ ఇంత టెన్షన్ పడుతున్నారు. జనాలు ఇంత ప్యానిక్ అవడానికి ఇంకో రీజన్ ఏంటో తెలుసా? చైనా. నార్మల్గా ఈ హెచ్ఎంపీవీ అనేది వింటర్లో ఏ కంట్రీలో అయినా వచ్చే ఛాన్స్ ఉంది. ఇదే అమెరికాలో వచ్చి ఉంటే ఇంత టెన్షన్ పడేవాళ్ళం కాదు. కానీ చైనా అనగానే అందరికీ కాళ్ళు వనకటం మొదలయ్యాయి. అండ్ భయపడటంలో తప్పులేదు, ఎందుకంటే రెండు వేల పంతొమ్మిదిలో చైనా చేసిన చండాలం అలాంటిది. మరి వీడేంటి కర్ర విరగొట్టట్లేదు, పాముని చంపట్లేదు అని అనుకుంటున్నారేమో. క్లియర్గా చెప్తాను చూడండి. హెచ్ఎంపీవీ అనేది ఒక జలుబుకి కారణమయ్యే ఒక వైరస్. కొన్నిసార్లు మనకి జలుబు చేసి తగ్గిపోతుంది, కానీ కొన్నిసార్లు ఆ జలుబు లంగ్స్లోకి పాకి ఫీవర్ వచ్చి సివియర్ అయి హాస్పిటల్లో జాయిన్ అయ్యి ఊపిరాడక ఆక్సిజన్ పెట్టాల్సి వస్తుంది. ఇలా వందలో ఇద్దరు ముగ్గురికి, అది కూడా ఇమ్యూనిటీ తక్కువ ఉన్న వాళ్ళకి లేదా చిన్నపిల్లలకి జరుగుతుంది. Present as of now H M P V situation కూడా అదే. అది ఒకవేళ వచ్చినా కూడా మీకు తెలియకుండానే వెళ్ళిపోతుంది, లేదా మీకు ఇమ్యూనిటీ తక్కువ ఉంటే మిమ్మల్ని హాస్పిటల్ వరకు తీసుకెళ్తుంది. నేను పదే పదే ప్రెసెంట్ యాజ్ ఆఫ్ now అని ఎందుకు అంటున్నానంటే, వైరస్లు ఇప్పుడు డేంజరస్గా ఉండకపోయినా మ్యూటేట్ అయ్యే ఛాన్సెస్ ఉంటాయి. ఆ ఛాన్సెస్ ఎంత తక్కువ ఉన్నా మనం రిస్క్ తీసుకోకుండా ఉంటే బెటర్ కదా. సో ప్రెసెంట్ హెచ్ఎంపీవీ కోవిడ్ అంత డేంజరస్ అయితే కాదు, బట్ ఫ్యూచర్లో ఏమవుతుందో చెప్పలేము. అందుకే prevention is better than cure.
సోషల్ మీడియాలో ప్రతిదీ చూసి ప్యానిక్ అవ్వకండి, అలానే కేర్లెస్గా కూడా ఉండొద్దు. సింపుల్గా చెప్పాలంటే కోవిడ్ ఇచ్చిన ఎక్స్పీరియన్స్ని కాస్త వాడండి చాలు. I mean కోవిడ్లో తీసుకున్న జాగ్రత్తలు తీసుకుంటే చాలు అనమాట. So that's all for today. ఈ వీడియో మీకు అనిపించింది కింద కామెంట్లో పోస్ట్ చేయండి. వీడియో మీకు ఇంపార్టెంట్ అనిపిస్తే ఒక లైక్ కొట్టి మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి షేర్ చేయండి. ఇలాంటి వీడియోస్ మరెన్నో జనం నాకు సపోర్ట్ చేయాలనుకుంటే వెంటనే మన ఛానల్కి సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంకో మంచి ఎపిసోడ్తో మళ్ళీ కలుసుకుందాం. అంతవరకు సెలవు.